నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ 2025 రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే 31 తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి 2.5 రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 7వ తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి 6 రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి 6 రోజుల వరకు కూడా ఉంటుంది వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 31 వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ 5 డేస్ అంటే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుందన్నమాట 5వ తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి 16 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి 20 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులని మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము అండ్ రవి కూడా మనకి మొదట 15 రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్గా చూసుకుంటే మనకి వాటర్కి సంబంధించి, అంటే జలానికి సంబంధించి కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంతమంది బీచెస్కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్కి సంబంధించి, ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులు అందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకి వెళ్ళినా, సముద్ర స్నానాలకి వెళ్ళినా కొద్దిగా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో, ఈ మొదట 15-16 రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్కి సంబంధించి, మేజర్ ఈవెంట్స్కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే కనుక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. కర్కాటక రాశి వాళ్ళకి లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి గనక డిసెంబర్ నెల చూసుకున్నట్లయితే మొదటి వారం రోజులు కూడా మీకు ఫేవరబుల్గానే ఉంటుంది. కానీ ఎలాగైతే రోజులు గడుస్తూ ఉంటాయో మీకు కొద్దిపాటిగా ఇబ్బందులు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎందువల్ల అంటే మొన్నటి వరకు కూడా మీకు లగ్నంలో గురు సంచారం కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఇప్పుడు గురువు మీకు మళ్ళీ వ్యయస్థానంలో వక్రిగతిలో సంచారం జరగడం ఏమవుతుందంటే అనుకోని ఎక్స్పెన్సెస్ అన్నమాట, అనుకోని ఖర్చులు మొదలయ్యే ఛాన్సెస్ అవుతాయి. ఆ ఖర్చులు కూడా ఏంటంటే ఏదైనా పుణ్యకార్యాలు చేయడానికి లేకపోతే శుభకార్యాలు చేయడానికి ఆ డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీకు ఇక్కడ పంచమ స్థానము, షష్ఠ స్థానము చాలా యాక్టివేషన్లో ఉంటాయి. అంటే ఎక్కువ గ్రహాలు ఈ పంచమ షష్ఠ స్థానంలో ఈ నెలంతా కూడా ట్రాన్సిషన్ జరుగుతుంది కాబట్టి స్పెషల్గా మీరు అటెన్షన్ మీ పిల్లల విషయంలో కొద్దిగా స్పెషల్ అటెన్షన్ అనేది అవసరము. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు ఉంటే కనుక ఈ పెళ్లికి సంబంధించిన వ్యవహారాలు, డిస్కషన్స్ అనేవి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ నెలంతా కూడా. ఇదివరకు పెళ్లి అవ్వట్లేదు అని అనుకున్న వాళ్ళకి ఈ నెలలో ఏదైనా మ్యారేజ్ కూడా ఫిక్స్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు డబ్బు ఖర్చు అవ్వడానికి కూడా, అంటే శుభకార్యమే కదండి పెళ్ళంటే, దానికోసం డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. తీర్థయాత్రలు చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే దూర దూర ప్రాంతాలలో ఉండే టెంపుల్స్ని విజిట్ చేయడము, దానివల్ల మీరు కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టడం అనేవి కనిపిస్తున్నాయి. ఎవరికైనా కర్కాటక రాశి వాళ్ళకి ఇదివరకు సడన్గా ఏదైనా జాబ్ లాసెస్ ఉంటే కనుక ఈ నెలలో మీకు ఏదో ఒకటి స్టేబుల్ కెరియర్ అనేది కూడా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే కొద్దిగా ఎఫర్ట్స్, అంటే కొద్దిగా కష్టపడాల్సిన పని కనిపిస్తుంది. అంటే సెల్ఫ్ ఎఫర్ట్స్ కొద్దిగా పెట్టవలసిన పరిస్థితి కనిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న నెట్వర్క్ సర్కిల్ వాళ్ళ సలహాలు తీసుకోండి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ వేరే కంపెనీస్లో జాబ్స్ చేస్తున్నట్లయితే కనుక నిర్మోహమాటంగా వాళ్ళని హెల్ప్ అడగండి. వాళ్ళు మీకు మంచి గైడెన్స్ ఇస్తారు. మీరు సెల్ఫ్గా రీసెర్చ్ చేసే కెరియర్స్లో ఉంటే కనుక రాహు స్వనక్షత్రంలో సంచారము మీకు ఈ రీసెర్చ్ చేసుకోవడానికి ఇంకా చాలా మంచి రిజల్ట్స్ మీకు కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఫైనాన్షియల్గా కొద్దిగా ఖర్చులు ఎక్కువ అవ్వడంతో మీకు ఈ ద్వితీయంలో ఉన్న కేతు సంచారము కొద్దిగా డబ్బుల విషయంలో రెస్ట్రిక్షన్స్ క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎందువల్ల అంటే భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి, లేకపోతే మొదటి సంతానంకి సంబంధించి హెల్త్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి, మీకు కూడా హెల్త్కి సంబంధించి డైజెస్టివ్ సిస్టమ్ అంటే ఉదర సంబంధితమైన ఇబ్బందులు రావడము, డైజెషన్ సరిగ్గా అవ్వకపోవడము, లేకపోతే స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల దానివల్ల మీకు కొద్దిపాటిగా బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, ఇలాంటివి, మనకి గ్యాస్ ఫామ్ అవ్వడము, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ నెల కొద్దిగా డయట్ చేంజ్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. స్టాక్ మార్కెట్, గ్యాంబ్లింగ్, స్పెక్యులేషన్ ఇట్లాంటి యాక్టివిటీస్ ఎవరైతే డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎందువల్ల అంటే గురువు వ్యయంలోకి వెళ్ళారు కాబట్టి మీరు తెలియకుండా మీకు డబ్బు ఎక్కువ మోతాదులో నష్టపోవడం, లాసెస్ అనేవి జరగడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ నెలలో అట్లాంటి డెసిషన్స్ ఏం తీసుకోకండి. కొత్త గృహం కొనుక్కునే వాళ్ళకి మంచి టైం ఫేవరబుల్గా ఉంది కాబట్టి గృహం కూడా కొనుక్కునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జాబ్స్ని సెక్యూర్ చేసుకోండి. మీకు వేరే ఆపర్చునిటీ వచ్చేంత వరకు ఉన్న జాబ్ని రిజైన్ చేయకండి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. ఎందువల్ల అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఎలాంటి మ్యూచువల్ కాంట్రాక్ట్స్ కూడా మీరు సైన్ చేయకండి. ఎందువల్ల అంటే అష్టమంలో ఉన్న రాహు మొదట బాగానే ఉంటుంది, అంత గ్లోరిఫైగా కనిపిస్తూ ఉంటుంది. కానీ పోను పోను అది మనల్ని కొద్దిగా ఇల్యూజన్లో పెట్టినట్టు అయిపోయి చీట్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి దగ్గరలో మీకు ఎవరైనా అస్ట్రాలజర్స్ ఉన్నా లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే మేము మీకు గైడెన్స్ ఇస్తాము. సో పార్ట్నర్షిప్ బిజినెస్లో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ రెమెడీ ఈ విషయం చెప్పడం జరుగుతుంది. బట్ అదర్వైజ్ ఓవరాల్గా చూసుకుంటే కనుక కర్కాటక రాశి వాళ్ళు కొద్దిపాటిగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎక్కువ గొడవలకి వెళ్ళకండి. గవర్నమెంట్ తోటి కూడా కొద్దిపాటిగా లిటిగేషన్స్ రావడానికి ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఆ విషయంలో కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. రెగ్యులర్గా మీరు లక్ష్మీదేవి అష్టకం చదువుకోవడము, లేదా అష్టమంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి దుర్గాదేవి ఆరాధన, గణపతి ఆరాధన, గణపతికి బుధవారం రోజు గరికతో పూజ చేసుకోవడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అండ్ గురువు కూడా వ్యయంలో సంచారం జరుగుతుంది కాబట్టి గోవుకి శనగలు దానం పెట్టడము, లేకపోతే గ్రాసం దానం పెట్టడము, దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్లో మీరు నవగ్రహ శాంతి పూజలు చేయించుకోవడము, నవగ్రహ హోమం చేయించుకోవడము ఈ నెలలో మీకు చెప్పదగిన సూచన.